తేజ కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఎగ్ బిర్యానీ చేశాను. చాలా బాగుంది. ఎగ్ పలావ్ అని కూడా అంటారు. అంతటి ఎగ్ పలావు చాలా సూపర్గా చేశాను. హెల్తీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఇది కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక పది గుడ్లను అయితే వాటర్లో ఉడకబెట్టుకొని ఇలా తొక్క తీసి అయితే పెట్టుకున్నాను. పది గుడ్లను ఇలా మంచిగా తొక్క తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక కంచుట్లో ఆయిల్ అయితే పోసుకున్నాను. వీటిని అయితే ఫ్రై చేద్దాము ఎగ్స్ను, అందుకోసమని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఎగ్ అనేవి చప్పచప్పగా ఉండకుండా చాలా మంచిగా టేస్ట్ని ఇస్తాయి. అందుకోసమని మనము ఇవి వేసుకోవాలి. తర్వాత ఎగ్స్ని వేసుకొని వేంపుకుందాం. రెండు, నాలుగు, ఆరు ఇలా మొత్తం పది గుడ్లను వేసుకొని ఏం చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ వేయించుకుందాము. ఇప్పుడైతే మనకు అందరికీ కావాల్సినవి చెప్తాను, జీకే చెప్తాను. ఇప్పుడైతే మన జాతీయ పతాకం త్రివర్ణ పతాకం, జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు పులి, జాతీయ ఫలం మామిడి పండు, జాతీయ పుష్పం తామర పువ్వు, జాతీయ నృత్యం భరతనాట్యం, జాతీయ క్రీడ హాకీ, జాతీయ నది గంగా నది, జాతీయ గేయం జనగణమన, జాతీయ గీతం వందే మాతరం, జాతీయ పతాకం త్రివర్ణ పతాకం. మీకు ఇవి బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము మన చిహ్నాలు, జాతీయ చిహ్నాలు చూసాము కదా. ఇప్పుడు మనము వంట అయితే చూద్దాము. వంటలో ఇప్పుడు ఎగ్గులో కారపొడి, తర్వాత గరం మసాలా, తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకొని వాటిని అయితే మంచిగా కలుపుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు ఆ కారము వాటి అన్నీ మంచిగా పట్టుకోవాలి. ఆ విధంగా అయితే మొత్తము కలిపేసుకుందాము. చూసారా మన ఎగ్స్ కలర్ అయితే ఎంత బాగా ఉందో. ఈ విధంగా మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అందులో ఉంటే మాడిపోతాయి, అందుకోసమనే వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం దూరగా కాలితే అందులో ఉంచుకున్న పర్లేదు, బాగానే ఉంటాయి. ఇప్పుడు మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గంజు పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక కిలో పావు ఉడికే గంజి అయితే పెట్టుకున్నాను. కిలోన్నర ఉడికి గంజి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను నూనె పోసుకున్నాను. నూనె తర్వాత నెయ్యి కూడా పోసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకొని ఈ మంచిగా కాలిన తర్వాత గరం మసాలా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, తర్వాత అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇంకా మిగతావన్నీ మన హోల్ గరం మసాలాలన్నీ అందులో వేసుకోవాలి. వేసుకొని అవి మంచిగా కాలనివ్వాలి. దోరగా కాలాలి. బాగా వేగినా కానీ అవి టేస్ట్ అనేవి మారిపోతాయి, లేదా కొంచెం వేగినా కానీ బాగోవు. అందుకని మీడియం రకంగా మనమైతే వీటిని వేయించేసుకుందాము. ఒకసారి అయితే అలా కలిపేసుకుందాము. తర్వాత ఇవి కలుపుకున్న తర్వాత వీటిలోనైతే మనము పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి మంచిగా కాలాయి కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలో సగం మధ్యలో కట్ చేసుకొని తర్వాత మనం పచ్చిమిర్చి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా అయితే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డను పొడుగుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బిర్యానీలో మనము పొడుగ్గా కట్ చేసుకొని వాటిని డి ఫ్రై చేసుకుంటాము కదా, ఆ విధంగానే వీటిని కూడా మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటికీ నూనె మంచిగా పట్టాలి. ఆ విధంగానైతే కలపాలి. ఇవి కొంచెం వేగాలి. ఇవి కొంచెం వేగడానికి మనమైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని అలా వేసుకొని వేయించడం వలన అవైతే తొందరగా వేగుతాయి. మనకు తొందరగా వేగుతాయి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని అల్లం అయితే ఒక చిన్నగా దంచి పెట్టుకోవాలి. ఒక ఐదారు ఎల్లిపాయలు, వాటినన్నిటిని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నట్టు మంచిగా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్నర అవుతుంది కావచ్చు. అలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అప్పటిదప్పుడు దంచుకుంటేనే మనకు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో మనం పుదీనా వేసుకుందాము. పుదీనా ఒక రెండు రెమ్మల పుదీనాను మంచిగా కట్ చేసి శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. తర్వాత ఇలా మూత పెట్టుకుంటే తొందరగా వేగిపోతాయి మనకు ఉల్లిగడ్డలు అనేవి. ఈ విధంగా మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే చూసారా, కొంచెం రంగు అనేది మారింది. ఇలా రంగు అనేది మారిన తర్వాత ఇందులోనైతే మనము ఒక పావు కేజీ టమాటాలను అయితే ఇందులో వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు ఒక నాలుగు వేసాను కదా, దానికి తగ్గట్టు మనము టమాటాలు అయితే వేసుకోవాలి. ఇవి అనేది మంచిగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడకడానికి ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉడికియాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారా, సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏమేమి తయారు చేసాం చూసాము. నాలుగున్నర గ్లాసుల బియ్యము మంచిగా రెండు సార్లు కడుక్కొని మంచి వాటర్ పోసుకొని అటు పక్కన పెట్టుకోవాలి. నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక ఆరున్నర గ్లాసుల అంటే ఏడు గ్లాసుల వాటర్ అయితే ఇలా పోసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనది ఇది బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఇక రెండు స్పూన్లన్నర కారం అయితే వేసుకుందాము. రెండు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనైతే మనము ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడర్ ఒక ధనియా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో గరం మసాలా కూడా వేసుకుందాము. గరం మసాలా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుందాము. స్పూన్ వేసుకొని కలుపుకుందాము. ఇవన్నిటిని మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందాము. చూసారా, మంచిగా కలిసాయి. కలిసిన తర్వాత ఇందులోనైతే మనము ఇంకా వేసుకునేటివి చాలా ఉన్నాయి ఇంగ్రీడియంట్స్, ఇక ముందు అయిపోలేదు. ఇది మంచిగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఇందులో మనము పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేయాలి. ఎందుకోసం అంటే కలర్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసమనే మనం పసుపు వేస్తాం. తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు పెరుగేసుకోవాలి. పెరుగేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. లేదనుకో లేకపోయినా సరే మనకు ఇదంతా మంచిగా కలిసిపోయి మీదికి నూనె అనేది పేరుకొని పోవాలి. ఆ విధంగా మనము దీన్నైతే మంచిగా చే పెట్టుకోవాలి. నేనైతే మూత పెట్టుకుంటున్నాను. ఒక నిమిషం పాటు అలా మూత పెట్టుకోవాలి. లేదనుకోండి కింద మాడుతుంది. ఇప్పుడు మనం ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ మంచిగా లాస్ట్కి వేసినా సరే బాగానే ఉంటాయి. ఇందులో వేసుకొని ఏంటంటే మనం మసాలాలు అనేవి వీటికి పడతాయి. అందుకోసమనే ఇందులోనే ఎగ్స్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకొని ఆ మసాలాలన్నీ ఎగ్స్కి అయితే మంచిగా పట్టించాలి. చూసారా, ఈ విధంగానైతే మంచిగా పట్టించాలి. పట్టిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఆ తర్వాత మూత తీసుకొని చూద్దాము. తర్వాత మనకు నూనె అనేది మీదికి తేలింది కదా. ఇప్పుడు ఏడు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని మూత పెట్టేసుకొని హైలో మంట హైలో పెట్టుకొని వే చేసుకోవాలి. తర్వాత ఉప్పు సాల్ట్ కలిసిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక ఇది ఎసరు రావాలి. ఎసరు వచ్చేంతసేపు మరగాలి. మరగి ఎసరు రావాలి ఆ విధంగా. ఇప్పుడు మనకు మరిగిపోయింది. మరిగిపోయిన ఇందులో మనం బియ్యం అనేటి మొత్తం వాటర్ వంపుకొని ఇందులోనైతే మొత్తం వేసేసుకుందాం. నాలుగు గ్లాసులన్నర బియ్యం అయితే వేసుకుందాం. ఏడు గ్లాసుల వాటర్కి నాలుగున్నర గ్లాసుల బియ్యం అయితే వేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఒకసారి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బియ్యము అన్ని మసాలాలు పట్టే విధంగా, వాటికి బియ్యానికి పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. సగం ఉడికిన తర్వాత హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి మనము. బియ్యం అనేది ఉడికాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇంకొన్ని వాటర్ ఉన్నాయి కదా, అవి మొత్తం పోవాలి. ఆ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూసారా, మనది మొత్తం ఉడకడానికి రెడీగా ఉంది మన అన్నం అయితే. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కలుపుకొని, బాగా కదపకూడదు. కలిపితే ఏంటంటే మెత్త మెత్తగా అయిపోతుంది. అలా కలుపుకోవాలి అంతే. చూసారా, మన అన్నం రెడీ అయిపోయినట్టే. మూత పెట్టుకొని దీని మీద ఒక చెక్క పీట పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. దానికదే ఉడికిపోతుంది. ఇప్పుడు మనమైతే మూత తీసి చూద్దాం. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మన బిర్యానీ పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుంది. ఆరితే ఇంకా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. మీకు ఈ బిర్యానీ బాగా నచ్చింది అనుకుంటాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోద్దు.